ఆరాధనకు సహాయకరంగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనం చదువుకుందాం. సకల యుగములలో రాజయ్యుండి అక్షయుడును అదృశ్యుడునగు అద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు యుగయుగములు కలుగునుగాక. ఆమెన్. అలాగే తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పదహారవ వచనం కూడా చదువుకుందాం. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గల వాడై ఉన్నాడు. మనుషులలో ఎవడను ఆయనను చూడలేదు, ఎవడను చూడనేరడు. ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావమును కలిగి ఉండునుగాక. ఆమెన్. ఉదయకాల వేళలో ప్రభువు దినములో దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించడానికి, పూజించడానికి, గణపరచటానికి, స్తుతించటానికి చేరి వచ్చింటుండగా ఆ ప్రభువులకు ప్రభువు, రాజాతి రాజైనటువంటి, సకల యుగములలో రాజైనటువంటి ఆ దేవదేవుణ్ణి స్తుతించే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. సకల యుగములలో రాజయుండి అక్షయుడును అదృశ్యుడునగు అద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు యుగయుగమును కలుగునుగాక. ఆమేన్ అని చెప్పి చూస్తాం. ఆయన ఎవరు అంటే సకల యుగములలో రాజు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయినటువంటి ఆ దేవాతి దేవుణ్ణి స్తుతించి ఘనపరిచి పూజించే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. అంతేకాదు, సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. మనుషులలో ఎవడును ఆయన చూడలేదు, చూడనేరడు, ఎవడను చూడనేరడు అని చెప్పేసి చూస్తాం.
సమీపింపరాని తేజస్సు. ఆ తేజస్సు ఎంతో ఘనమైనటువంటిది, ప్రకాశమానమైనటువంటిది, మన కండ్లతో కూడా చూడలేనంత అంత ప్రకాశమానమైనటువంటి సమీపింపరాని తేజస్సులో అమరత్వము కలిగినటువంటి ఆ సకల యుగంలో రాజైనటువంటి ఆ రాజాతి రాజును ఈ ఉదయకాల వేళలో స్తుతించవలసిన వారముగా. యుగ యుగములలో సకల యుగములలో రాజు. కీర్తనలు పదవ కీర్తన పదహారవ వచనం చదువుకుందాం. పదవ కీర్తన పదహారవ వచనం. యెహోవా నిరంతరము రాజయ్యున్నాడు, ఆయన సకల యుగములలో రాజు, సమీపింపరాని తేజస్సులో అమరత్వములో వసిస్తున్నటువంటి దేవుడు యెహోవా నిరంతరము రాజయ్యున్నాడు. అట్టి రాజైనటువంటి ఆయనను స్తుతించి కనపరచవలసిన వారముగా ఉంటున్నాం. కీర్తనలు ఇరవైవ కీర్తన పదవ వచనం. ఇరవైవ కీర్తనలు నలభై ఐదవ కీర్తన నలభై ఐదవ కీర్తన ఒకటి రెండు వచనాలు చదువుకుందాం. ఒక దివ్యమైన సంగతి నా హృదయము బహుగా ఉప్పొంగుచున్నది, నేను రాజును గూర్చి రచించిన దానిని పలికెదను, నా నాలుక త్వరగా వ్రాయునని కలము వలెనున్నది. నరుల కంటే నీవు అతి సుందరుడవై ఉన్నావు. ఆయన ఎటువంటి వాడు అంటే అతి సుందరుడు. అట్టి సుందరుడైనటువంటి సకల యుగంలో రాజయ్యున్నటువంటి, నిరంతరము రాజయ్యున్నటువంటి మహిమ కలిగిన రాజును, సమీపింపరాని తేజస్సులో మహిమ కలిగినటువంటి ఆయనను స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. నలభై ఏడవ కీర్తన రెండవ వచనములో యెహోవా మహోన్నతుడు, భయంకరుడు, ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నాడు. రాజులకు రాజు, ప్రభులకు ప్రభువు. అంతేకాదు, ఆయన ఆయన సర్వభూమికి మహారాజు అయి ఉన్నాడు.
ఆ సమీపింపరాని తేజస్సులో అమరత్వంలో వసిస్తున్నటువంటి ఆ దేవాతి దేవుణ్ణి, మహిమ కలిగిన రాజును, మహారాజు అయినటువంటి ఆయన్ను నిరంతరము పరిశుద్ధుడు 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 అని దూతలతో కొనియాడబడుతున్నటువంటి గొప్ప దేవుణ్ణి స్తుతించే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. అంతి దేవుణ్ణి మనము ఎంతగానో మనం స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనములో రాజులకు రాజును ప్రభువులకు ప్రభువును అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఆయన ఎవరు? సకల యుగములలో రాజు, నిరంతరము రాజు, మహిమ కలిగిన రాజు, సర్వభూమికి రాజు, నిరంతరము సు అతి సుందరుడైనటువంటి రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయినటువంటి ఆయన మనము స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదు నుంచి పదకొండు వచనాలు చదువుకుందాం. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరు కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తాను తన్ను తానే రిక్తునిగా చేసుకుని మరియు ఆకారమందు మనుషుడిగా కనపడి మరణము పొందినంతగా, అనగా శిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను అని చెప్పి మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని రిక్తుడుగా అయిపోయాడు. అపరాధములతో పాపములతో చచ్చిపోయినటువంటి జీవితంలో జీవిస్తున్నటువంటి మన నిమిత్తమై ఆయన పరము నుండి భూలోకానికి మానవునిగా వచ్చాడు. మానవునిగా వచ్చాడు. మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకుని, నేను పరిశుద్ధులను కనుక మీరు కూడా పరిశుద్ధులుగా ఉండి నన్ను స్తుతించుడని చెప్పేసి ప్రభువు చూపిన మాదిరి దే ఆయన ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా విడిచిపెట్టకూడని భాగ్యమును ఎంచుకొనలేదు. కానీ తన్ను తాను తగ్గించుకొని ఆకారాన్ని కోల్పోయాడు. ఆకారాన్ని కోల్పోయి శిలువ మరణము పొందినంతగా విధేయత చూపించాడు.
ఆయన మన నిమిత్తమై పాపులమై ఉండగా, బలహీనులమై ఉండగా, అపరాధములతో పాపములతో చచ్చిపోయినటువంటి జీవితంలో జీవించినటువంటి మనకు నిమిత్తమై ఆయన పరము నుండి భూలోకానికి మనుషుని పోలికగా వచ్చాడు. దాసుని స్వరూపము ధరించుకున్నాడు. విధేయుడైపోయి తనను తాను తగ్గించుకొని ఆ యెరూషలేము వీధుల వెంట భారమైనటువంటి శిలువ మ్రానును కలవరిగిరి వరకు మోసుకొని వెళ్ళాడు. పరిశుద్ధమైన అమూల్యమైన రక్తాన్ని మన కొరకు కార్చాడు. ఆ రక్తధారలలో మన ప్రతి పాపమును కడిగాడు, పరిశుద్ధులుగా చేశాడు. అపరిశుద్ధులమైనటువంటి ఉండగా మనల్ని పరిశుద్ధులుగా చేశాడు. అనీతిమంతులమైనటువంటి మనల్ని నీతిమంతులుగా చేశాడు. ఈ ఉదయకాల వేళలో ఆయన ప్రభావమును, ఆయన పరాక్రమమును, ఆయన బలమును, ఆయన శక్తిని, ఆయన మహిమను స్తుతించవలసిన వారముగా. ఎంతో గొప్ప దేవుడు ఆయన. ఆకారమును కోల్పోయాడు, తుదకు మరణమునకు అప్పగించుకున్నాడు. సిలువలో మిట్ట మధ్యాహ్నము వేళ ఆకాశానికి భూమికి మధ్యలో, ఆ మిట్ట మధ్యాహ్నము వేళ ఆకాశానికి భూమికి మధ్యలో వేలాడదీయబడ్డాడు. చూడనల్లని వాడిగా వ్యసనాక్రాంతుడిగా మార్చబడ్డాడు. కాళ్ళు చేతుల్లో చీళ్ళ కొట్టబడ్డాయి. వీపంతా నాగడి చాలబలే దున్నబడినట్లుగా కొట్టబడింది. శిరస్సుపై ముళ్ళ కిరీటం కొట్టబడింది. ప్రక్కతో చేసిన పాపము నిమిత్తమై ప్రక్కన బల్లెముతో పొడిచారు. రక్తము నీరు దారులు దారులుగా కార్చారు. ఆ రక్తదారుల్లో మన ప్రతి పాపమును కడిగి పరిశుద్ధులుగా చేసి ఆయన సన్నిధిలో ఆయన బల్ల చుట్టూ ఒలి మొక్కల వెళ్ళి చేర్చబడి ఆత్మతో సత్యముతో ఆరాధించే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. అట్టి దేవుణ్ణి మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. మన నిమిత్తమై ప్రాణము పెట్టాడు, సమాధి చేయబడ్డాడు. లేఖనముల ప్రకారము మూడవ దినము మృత్యుంజయుడు లేచి తన కుడి పార్శ్వమున కూర్చొని మనందరి కొరకు విజ్ఞాపన చేస్తూ తిరిగి రానై ఉన్నాడు. ఆయన ఎప్పుడు వస్తాడో, ఏ ఏ గడిలో వస్తాడో తెలియదు. కానీ అందుకే కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో పదకొండవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనం చదువుకు. నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొందితిని. ప్రభువైన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరం, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీన్ని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్ర ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలన క్రొత్త నిబంధన, మీరు దీనిలో నుండి త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీన్ని చేయండి. నన్ను జ్ఞాపకం చేసుకో. ఆయన జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన మరణమును జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన పాపులమైన మన నిమిత్తమై ఈ భూలోకానికి వచ్చి ఆయన మన నిమిత్తమై తన ప్రాణాన్ని పెట్టి అమూల్యమైన రక్తాన్ని మన కొరకు కార్చి పరిశుద్ధులుగా చేశాడు. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోని త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి యగును అని చెప్పి. కాబట్టి ఈ ఉదయకాల వేళలో ప్రభు సన్నిధిలో మనం ఉంటుండగా ప్రభు బల్లకు సమీపించి ఆయన వల్ల ఆయన బల్ల చుట్టూ ఒలివమొక్కల వలె చేర్చబడి ఆత్మతో సత్యముతో ఆరాధించే భాగ్యాన్ని దేవాతి దేవుడు అనుగ్రహించాడు. ఆయన ఎటువంటి వాడు? సకల యుగములలో రాజు, సమీపింపరాని తేజస్సులో అమరత్వంలో వసిస్తున్నటువంటి గొప్ప దేవుడు. యెహోవా నిరంతరము రాజై ఉన్నాడు. ఆయన సర్వభూమికి రాజు అయిన మహారాజు అయి ఉన్నాడు, రాజులకు రాజు ఉన్నాడు, ప్రభులకు ప్రభు ఉన్నాడు. అట్టటి ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైనటువంటి నామము, పరిశుద్ధ పరిశుద్ధమైన నామము కలిగినటువంటి ఆ గొప్ప దేవుణ్ణి మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఆయనను మనం ఎంతగానో స్తుతించి ఘనపరిచి మహిమపరిచి పూజించవలసిన వారముగా ఉంటున్నాం.